వసతి గృహంలో పనిచేసే ట్యూటర్ ఇద్దరు విద్యార్థులను తన పొలానికి తీసుకెళ్లాడు. అక్కడ అతనితో పాటు ఓ బాలుడు ఈత కొట్టేందుకు బావిలో దిగగా నీట మునిగి గల్లంతయ్యాడు. ఇది గమనించిన ట్యూటర్ అక్కడి నుంచి జారుకోవడంతో విద్యార్థి మృతి చెందిన ఘటన సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలంలోని శాంతినగర్లో ఆదివారం చోటు చేసుకుంది. మండలంలోని నక్కెగూడానికి చెందిన గగ్లోతు తిరుమలేష్ తరుణ్ అనంతగిరి మండలంలోని శాంతినగర్ జడ్పీ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్నారు. అదే గ్రామంలోని సమీకృత గిరిజన వసతి గృహంలో ఉంటున్నారు. స్థానికుడు వీరబాబు ఈ వసతి గృహంలో పద్నాలుగు ఏళ్లుగా ట్యూటర్గా పనిచేస్తున్నాడు. ఆదివారం కావడంతో విద్యార్థులు ఇద్దరిని తన పొలానికి తీసుకెళ్లాడు. వ్యవసాయ పనులు చేసిన తర్వాత వీరబాబు తిరుమలేష్ ఈత కొట్టేందుకు బావిలోకి దిగగా తరుణ్ గట్టు మీదనే ఉన్నాడు. సరిగా ఈతరాని తిరుమలేష్ ఎంతకు పైకి తేలకపోవడంతో వీరబాబు కాసేపు గాలించి ఈతగాళ్లను తీసుకొస్తానని చెప్పి అక్కడి నుంచి పరారయ్యాడు. దాంతో తరుణ్ వసతి గృహం వార్డెన్ పద్మకు విషయం చెప్పడంతో ఆమె పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు గట్ బావి దగ్గరికి చేరుకొని రెండు గంటల పాటు గాలించగా బాలుడి మృతదేహం లభించింది. మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో విద్యార్థులిద్దరూ వసతి గృహంలోనే ఉన్నారని వార్డెన్ తెలిపారు. సొంత ఊరు వదిలి చదువు కోసం వచ్చిన కుమారుడు విగతజీవిగా మారడం చూసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. వీరబాబు కోసం గాలిస్తున్నామని ఎస్ఐ తెలిపారు. ఈతరాను తీసుకుపోయి చంపినవు, ఏం రోగం రా నీకు? హాయిగా మంచిగా తిని హాస్టల్లో పండుకోక ఎందుకు అవస్థ మీకు? చచ్చిపోయా పిల్లగాడు అనవసరంగా.